హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కొర్ర పాయసం చేసుకుందాం. కొర్రలు సిరుధాన్యాల్లో ఒకటి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, టైప్ టూ డయాబెటిక్స్కి ఇది మంచి ఆహారం. ఇప్పుడు ఈ పాయసం ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు కొర్రల్ని ఒక నైట్ ముందే నానబెట్టుకొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక గ్లాసు పాలు పోసి సిమ్లో ఉడికించుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది కాబట్టి మీకు గ్లాసు పాలు చూపించాను. అలా పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఏదైనా సిమ్లోనే జరగాలి, లేదంటే అడుగంటిద్ది తొందరగా. ఇప్పుడు కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నానో అదే కప్పుతో నేను బెల్లం తీసుకుంటున్నా. మీరు మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కప్పు బెల్లం వేసుకొని ఒక రౌండ్ కలుపుకోవాలి. ఇందుట్లో మనం పంచదార వేయట్లేదు, ఎందుకంటే హెల్త్ పరంగా బెల్లం మంచిది కాబట్టి. బెల్లం వేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. సిమ్లో పెట్టుకొని ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు గిన్నెని మనం పక్కన పెట్టుకొని దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేపుకుందాము. దానికోసం బాండీ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ముందుగా కిస్మిస్ వేసుకుందాం, ఎందుకంటే అవి త్వరగా వేగిపోతాయి కాబట్టి. అవి వేగిన తర్వాత ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు రెండు వేసుకుందాము. ఇంకేమన్నా మీరు యాడ్ చేయాలంటే చేసుకోవచ్చు. అవి కూడా సిమ్లో పెట్టి చక్కగా వేగిన తర్వాత కొర్ర పాయసంలో నేతితో సహా ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. అవి వేసిన తర్వాత మూడు యాలుక్కాయలు కూడా దంచి వేసుకుందాము. మామూలుగా అయితే నేను గింజలు మాత్రం వేస్తాను, మీకు చూపించడానికని తొక్కతో సహా యాలుక్కాయలు వేసాను. ఇంకో విషయం, రెండు స్పూన్ల పాల మీద మీగడ కూడా దాంట్లో యాడ్ చేసామంటే మరింత టేస్ట్ మీ సొంతం అయ్యిద్ది. ఇది కూడా చక్కగా కలిపేసుకుంటే అంతేనండి, సింపుల్ మన కొర్ర పాయసం రెడీ అయిపోయింది. ఇది ఎవరికన్నా మీరు తినిపించారంటే వాళ్ళు మీ ఫ్యాన్ అయిపోవాల్సిందే. దీనికల్లా ఒక నైట్ ముందే మనం కొర్రలు నానబెట్టుకోవాలి. అవి మాత్రం ఉన్నాయంటే పదే పది నిమిషాల్లో మీకు కొర్ర పాయసం రెడీ అయ్యేది. శ్రమ తక్కువ, టేస్ట్ ఎక్కువ ఉన్న ఈ కొర్ర పాయసాన్ని మనం ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.